హలో అన్నా.
Hello sir, sir sir నమస్తే సార్, బాగున్నారు సార్?
బాగున్నా బాగున్నా, నువ్వు బాగున్నా?
బాగున్నా సార్. సార్ ఎక్కడున్నారు సార్? ఆఫీస్లో ఉన్నారా బయట ఉన్నారా సార్?
ఆఫీస్లో ఉన్నా నా వర్క్ ఉందా?
సార్ సార్ అదే సార్, కొద్దిగా అన్న ఫోన్ చేయమన్నారు సార్ మీకు, అదే పోస్ట్ బ్యాలెట్ గురించి సార్. కొద్దిగా మన వాళ్ళతో అందరితో కొద్దిగా పోస్ట్ బ్యాలెట్ ఓట్లు వేయమని సార్.
నాది కొంచెం కష్టం అవుతుంది మాది.
సార్ సార్ ఏం సార్, ఏమైంది సార్ చెప్పండి
ఏంటంటే ఏం చెప్పాలండి, ఒక్కరికి కానీ హ్యాపీ లేదు నాకు చేసినది.
సార్. ఏం సార్?
పోయినసారి చేయించలే ఉంది కదమ్మా, పోయినసారి
అవునవును, బాగా చేశారు మీరు, అందుకే కదా అన్న మీకు ఫస్ట్ మొదట మీకే ఏమన్నాడు అన్న.
ఇప్పుడు అసలు లేదు నా పరిస్థితి, కొంచెం అర్థం చేసుకోండి.
లేదు సార్, సార్ చూడండి అన్న ఏమన్నాడు, మీరు బాగా మీకు మంచి మాట ఉంది ఉద్యోగస్తులలో, మా నియోజకవర్గంలో ఎవరు చెప్పి ఏ ఉద్యోగస్తులు మీ పేరు చెప్పినా కనుక్కుంటాడు.
నా ఉన్నాయన్నా, బట్ ఇది చెప్తే ఏం అర్థం చేసుకోకుంటారన్న బయట పరిస్థితులు మారిపోయినా.
కానీ కానీ అంటే అన్న ఏంటంటే ఓటుకు 20,000 30,000 ఎంప్లాయీస్కి ఇచ్చి మనం కొనాలనే ఆలోచన, పోస్ట్ బ్యాలెట్ ఓట్లు మనకు రావాలా, ఏ ఓటు మనం మిస్ కావద్దు.
ఉన్నాను లెక్కతో ఉన్నా, లెక్కతో అయినకి లేవున్నా అసలు బయట తిరగకుండా వాళ్ళు.
ఎంప్లాయీస్కి ఏంటంటే మనం సార్ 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 నేను చెప్పేది అంటే సార్, పోస్ట్ బ్యాలెట్ ఓట్లు మిస్ కావద్దు ఎంప్లాయీ ఉద్యోగస్తులు.
టీ ఎందుకున్నా నరసింహరావు చెప్పినా టీ తెమ్మని చెప్పిలే ఎంతసేపు స్వామి
Sir hello sir.
చెప్పున్నా.
Sir sir ఏం లేదు సార్, అదే అన్న మీరు బాగా చేయించారు. ఎంప్లాయీస్ మనం కొంటే కింద మీకు తెలిసిందే కదా, వాళ్ళు వేసేదే కాక పక్కన కూడా చేయిస్తారు.
అవునా అన్నా, పోయినసారి వినిపించినా
అందుకే మనం ఒక 30,000 అయినా సరే అన్న కొనాలని చెప్పేసి మీకు ఎంతైనా సరే మీకు వరకు పెట్టడానికి రెడీగా ఉన్నాడు. మీరు మీకు ఏదైనా స్పెషల్గా ఏదన్నా అన్న మామూలుగా మీకు అమౌంట్ ఎక్కువైనా సరే మీతో
అన్నా, పోయినసారి ఒకరిలో తెప్పించినావు అన్న, పోయినసారి ఒకరిలో ఇద్దరు తెప్పించి చేయించినావు అన్న మా వాళ్ళు. నీకు తెలియదా చెప్పు.
మీకైతే ఒక 2 కానీ 3 లక్షలు కానీ అన్న ఇమ్మన్నాడు. మామూలుగా వాళ్ళతో మాట్లాడిపోయని చెప్పేసి చెప్పాడు. వాళ్ళకి ఇచ్చే వాళ్ళకి ఇద్దాం
కొన్న ఊరికి లెక్క ఆగం చేసుకోరు అన్న వాళ్ళు ఎన్నుకుంటున్నారు మనతో, మన ముందున్నప్పుడు బాగానే చూస్తున్నారు అన్న వాళ్ళు.
అంటే అర్థం కొద్దిగా మీరు అర్థం చేసుకుని, ఎందుకంటే ఈ ఓట్లు కొద్దిగా టైఫ్ ఫైట్ అనేది మీకు కూడా అర్థమవుతుంటుంది, సర్వేలు అన్నీ చూస్తుంటారు.
ఫుల్ టైట్ ఉన్నది నాకు తెలుసు, అందుకే వద్దున్నా నేను చెప్పేది, నీకు అర్థమవుతుందా?
అందుకే మన రాయలసీమలోనే TDP మొన్న నిన్న రవిప్రకాష్ మనం అది వీడియో అది చూసాము. ఆ రవిప్రకాష్ కొత్త ఛానల్ పెట్టాడు కదా, దాంట్లో అదే
రవి ప్రకాష్ నా అన్ని సర్వీస్ కానీ అయ్యే చూస్తున్నా అన్న టైటిల్
అదే అదే కొద్దిగా ఎందుకంటే మనకు టఫ్ ఫైట్ ఉన్నట్టుంది మన రాయలసీమలో మొత్తం కొద్దిగా.
తప్ప. ఉద్యోగస్తులు అంటే ఏం చేసినాడు అన్నా? ఏం చెప్పాలి మా వాళ్ళకి పోయిందిగా?
ఏం సార్ ఏమైంది సార్? అన్న బాగానే చూసుకున్నాడు కదా.
ఏమంటే ఏం చెప్పాలి మీకు తెలియదన్నా? మీకు తెలుసు కదా, కొంచెం అన్నా తెలియకుండా ఏమైనా అట్లా మాట్లాడతారు మీరు?
ఏం సార్?
ఎన్ని చేసినాడు అన్నా మీకు తెలియదా? ఏమేం చేసినాడు మా వాళ్ళకు
ఎవరు జగన్ అన్న?
జగన్ అండి ఏం చేసినాడు నా? సిపిఎస్ రద్దు చేస్తా అని చెప్పి చేసిందా?
మనం
ఏం చేసినాడు? అంతా చూస్తున్న జనాలు మా వాళ్ళు.
లేదు సార్, అంటే చెప్పారు ఏదో నెక్స్ట్ వచ్చేసారి ఏదో చూస్తామని చెప్పేసి.
ఏంది నా జీతాలు కూడా వేయలేదు కదా మా వాళ్ళకి, ఏం చెప్పాలి నా నేను?
అవునా సార్? అంటే జీతాలు
జీతాలు కూడా పర్లేదు ఎంత ఏ ఇల్లు కట్టుకోలేండి మా వాళ్ళు.
సార్ అంటే అంటే ఉద్యోగస్తులకు వాళ్ళకు బాగా ప్రియారిటీ ఇస్తాను, వాళ్ళు బాగా చూసుకుంటానని చెప్పేసి.
దండిగా ఉన్నాయన్నా, మన వాళ్ళు ఏం చేయలేదన్నా చేయనీకి చెప్పుకోనిక.
అవునవునులే, సర్లే. అది జగనన్న అంటే రాష్ట్ర విషయం, మనం మన నియోజకవర్గం వరకు మనం చూసుకుందాము. మీకు ఎంప్లాయీస్కి ఎటువంటి ఏదైనా సాయం కావాలన్నా
రాష్ట్రం ఏంటన్నా ప్రతి ఊర్లో అంతే ఉందన్న, మన ఊరు కాదు ప్రతి ఊళ్ళో ఇదే చూస్తున్నారు వాళ్ళందరూ. మాకు తెలుస్తుంది, మా ఉద్యోగస్తులు మాకు దోషులు లే ఊర్లో.
సరే. అది సార్ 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 మామూలుగా ఏంటంటే, మామూలుగా మీతో నరసింహారెడ్డి సార్తో రామిరెడ్డి సార్తో మాట్లాడమన్నాడు. వాళ్ళతో వాళ్ళ ముగ్గురు అయితే వీళ్ళకి బాగా మాట ఉంది, వీళ్ళు ఏదైనా చేయగలుగుతారు, ఎంప్లాయీస్ చేయించగలుగుతారు. మనకి ఎంత లేదన్నా మనం ఒక 500 నుంచి ఒక 1000 ఓటు వీళ్ళు మా నియోజకవర్గం మొత్తం మీద రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఏమి టీచర్స్ కానీ
నీకు ఒక్కరు చూస్తారు కొంచెం వినున్నా. ఎంఈడిఓ అన్న వీళ్ళతో చదువుతా మాట ఎంత నరసింహారెడ్డి సార్తోని సుబ్బారెడ్డి సార్ అందరితో మాట్లాడినా నేను.
వేయించగలుగుతారు వీళ్ళు. ఏం చెప్పండి చెప్పండి సార్. సార్ ఓకే ఓకే
యాడ కూడా ఏ వినతి పరిస్థితి ఎదురు, వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు ఫుల్గా.
ఓకే ఓకే sir.
అనవసరం చేసినా పోయినసారి ఎంత చేసినా మేము ఎన్ని చేసినా నీకు మతిపోయిందన్నా
అదే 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 మీరు అట్లా చేశారు కాబట్టి మనకు వైసీపీకి ఓట్లు వేశారు బాగా, అందుకే
మీకు మతిపోయిందంటే మేము పోయినసారి ఎట్ట గుద్దించినాం మేము ఓట్లు, మేము మా జోబులు లెక్క పెట్టుకున్నామన్నా, మా జోబులు లెక్క పెట్టుకునే ఇప్పుడు లెక్కగా దండిగా ఆగమైపోతుందని కూర్చున్నాం.
మన అందే అదే అదే.
వాళ్ళకి నెత్తిని గుడ్డేసుకున్నాం, నెత్తిన గుడ్డేసుకున్నాం అన్న.
ఏమో ఈసారి అన్న అయితే రేపు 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 సార్ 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 రేపు రేపు పార్టీ అరేంజ్ చేయబోతున్నా అన్న గెస్ట్ హౌస్లో. రేపు సాయంత్రం చీకటి పడంగానే 7, 7:30 అంతా మీరు అందరూ వచ్చేయండి.
నన్ను ఇబ్బంది పెట్టాకేదన్నా
ఎంప్లాయీస్ ఓన్లీ ఎంప్లాయీస్కే పార్టీ ఇస్తున్నాడు.
అన్న, నన్ను ఇబ్బంది పెట్టాకేదన్నా మీరు ఎందుకు ఇబ్బంది ఇక్కడ
మీకు ఏ బ్రాండ్ కావాలి? మీకు ఏది ఏది బ్లాక్ డాగ్ కావాలా, టీచర్స్ ఏది ఏది కావాలి మీకు?
పార్టీలు చిన్నవి కాదు నా ఇబ్బంది పెట్టాక కొంచెం అర్థం చేసుకున్నాను.
ఆహా, లేదు లేదు, మీ వాళ్ళు ఎంతమంది వస్తారో మీ వాళ్ళు అందరికీ ఒక్కొక్కరికి ఒక ఫుల్ బాటిల్ ఇమ్మన్నాడు అన్న.
నేను
నైట్ మామూలుగా బాగా
ఉన్నా ఏమి నా అర్థమయ్యే నువ్వు అర్థమై మాట్లాడుతున్నావు వెళ్తా తెలుసుకుందా నీకు కానీ
లే లే ఒక 10 పొట్టేళ్ళు, ఒక 100 కేజీలు చికెన్ ఓన్లీ ఎంప్లాయీస్ వరకు అరేంజ్ చేస్తున్నాం.
పార్టీకి వచ్చిన తిరిగిపోయేది వేరున్న బాబు, నీకు అర్థమవుతలేదు ఏంటన్నా బయట ఎట్లుందో.
కొద్దిగా మీరే అట్లా మాట్లాడితే ఎట్లా ఎట్లా సార్? కొద్దిగా చూడండి.
ఉండేదే కదా మేము మాట్లాడేది, ఉండేదేనా?
అదే అదేలేండి, అర్థమైంది.
నువ్వు నిజం నీకు తెలియదు
రేపు మీతో అయితే అన్న పర్సనల్గా మీతో Ramireddy sir, Subbareddy sir, Narasimha personal మాట్లాడుతున్నాడు మీతో.
నా ఏం మాట్లాడినా ప్రయోజనం ఏం లేదు నా, నేను చెబుతున్నా కదా. ఏముందో చూడున్నా, ఎవరు చేతులు ఎత్తింది అందరు కూడా.
సర్లేండి సర్లేండి. కొద్దిగా TDP బాగానే మేము మీకు ఎట్లా సార్ మీ యూనియన్స్ మీ మామూలుగా మీ వాళ్ళు రెవెన్యూ వాళ్ళు కావచ్చు, మీ టీచర్స్ యూనియన్లు కావచ్చు, వీళ్ళు ఎట్లున్నారు సార్ మామూలుగా మీకు ఇది తెలుస్తుంటాయి కదా, వివో ఎలా ఉందంటారు రాష్ట్రం మొత్తం మీద?
ఈ అందరూ మేము మాట్లాడుకున్నప్పుడు కొంచెం కొంచెం తెలుస్తుంటది కదా మా వాళ్ళు అందరూ.
అదే అదే అందుకే సార్ మీరు మిమ్మల్ని అడుగుతున్నా.
ఫోన్ చేసినామన్నా యా ఒక్క ఊరికి ఫోన్ చేసి అని TDP గుద్దాం అంటున్నారు మేము లెక్క కానీ మాకు అవసరం లేదు TDP వాళ్ళ కాడ.
అదే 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 అదేలేండి అదే
పోయినసారి నా జగనానికి బుద్ధి ఇచ్చినా అన్నా లెక్క తీసుకోకుండా ఒకళ్ళకి ఇద్దరు 2-3 ఓట్లు ఇప్పించినా మేము.
సార్ సార్ ఒక నిమిషం సార్, ఒక నిమిషం, ఒక నిమిషం సార్ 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 ఒక నిమిషం, వేరే ఫోన్ వస్తుంది.
ఏది టీచర్లు అది కాదన్నా, టీచర్లు చేసిపోయి టీచర్లు చేసిన మందు షాపులు బార్ షాపులు పెడితే ఏం చేయాలన్నా?
ఒక నిమిషం, ఒక నిమిషం. అరే రే అంజీ, చెప్పురా.
లేదు నేను కొద్దిగా వేరే కాల్లో ఉన్నా, నీకు ఫోన్ చేస్తా. ఉండు ఉండు.
అవునా
ఆ మందు అన్ని మన కేసు ఇచ్చి పంపించిన వానికి ఆ కేసు ముందు పంచండి. అన్న వస్తున్నాడు కదా. నా కొడుకు ఎప్పుడు మందు ఎప్పుడు నెల్లు తాగినట్టు తాగుతాను నా కొడుకు వాడు. ఏమన్నా పోయింది నా కొడుకు వాడు, లేకపోతే మళ్ళీ వాడు అంతా వాళ్ళ. సరే ఉండు, నేను ముందు ఫోన్లో కాలంలో ఉంటా, వేరే కాలం నేను మాట్లాడు ఉండు, లైన్లో నేను చేస్తా ఆగు. లేకపోతే హలో సార్ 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 చెప్పండి సార్.
అన్నా అన్నా ఓ జ్యోత అన్నా.
సార్ ఏమో సార్, నేను కొద్దిగా నాకు వేరే అన్న ప్రచారం మా ఊరికే వస్తున్నాడు, కొద్దిగా ఈ మందు ఈ పంచాలా, నేను మళ్ళీ చేస్తాను మీకు.
అది కాదన్నా, టీచర్లు తెచ్చిపోయి మందు కన్నా పెట్టినాడు ఎవరన్నా? అన్నా టీచర్లు పట్టుకుని మందు షాప్ నుంచి నాకు గుర్తుందన్నా, వాళ్ళ మందు కాడ పెట్టేసి ఏం చెప్పాలన్నా వాళ్ళకు?
సార్ నేను చెప్పేదండి, మనం రాష్ట్ర లెవెల్లో గురించి మాట్లాడొద్దు.
ఏం రాష్ట్రంలో నా మన ఊర్లో చేయించిందా
మన నియోజకవర్గంలో మనకు అన్న మీకు మేలు చేశాడా లేదా అని చూడండి.
అన్న? ఇక్కడ కానీ చేయించినాడు కదన్నా మన ఊర్లో కానీ.
ఇప్పుడు అన్న మీకు మామూలుగా మీరు మనసాక్షి చెప్పండి, అన్న మీకు ఏమి మీ వాళ్ళకి చెప్తే ఇళ్ళ స్థలాలు కావచ్చు టౌన్లో ఇప్పించాడా లేదా, మామూలుగా మీ వరకు ఏదైనా పని చెప్తే చేసినా లేదా, మీరు ఒకసారి మనకి మామూలుగా ఆలోచించండి.
ఏం చేయించినాడు అన్నా మాట్లాడుతున్నావు కానీ. మా వాళ్ళు ఎంఆర్ఓ ఆఫీసులో వీళ్ళందరూ పట్టుకుపోయినా, మా రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరు డిపార్ట్మెంట్ ఉన్నా సినిమాలు కాడ పెట్టినాడన్నా, హాళ్ళ కాడ.
సరే అదే అదే సర్లేండి సర్లేండి, అవన్నీ మనం అంటే మనము అవి రాష్ట్ర రాజకీయాలు మనం ఇక్కడ మాట్లాడుకోవద్దు కానీ సర్లేండి.
ఏం చెప్పాలన్నా వాళ్ళకు?
నేను రేపు అయితే రేపు సాయంత్రం 7:30కు రమ్మన్నాడు అన్న మీ.
రాష్ట్రం ఏంటో ఏందన్నా, యా ఊర్లో చూసినా అదే కదన్నా స్వామి.
సర్లే, రేపు అన్న మామూలుగా రమ్మన్నాడు మిమ్మల్ని అందరినీ. రేపు మీ మీటింగ్ అయితే మీరు రండి, సరేనా? ఉంటాను సార్, కొద్దిగా పని ఉంది, కొద్దిగా అన్న వస్తున్నాడు, మందు కార్యకర్తలు వస్తున్నారు.
మాతో కాదు ఏమన్నా మమ్మల్ని పిలిచినట్టు మాత్రం వాళ్ళే తినేటట్లేరు చూడన్నా.
ఓకే ఓకే, రండి, రండి, పిలుచుకొని రండి. మీరే ఆ మాట ఎట్లా అంటే చేతులు ఎత్తేస్తే అట్లా.
వాళ్ళు వినేటట్లేరు, వాళ్ళు వినట్లేదన్నా. నేను
సర్లే మీరు రండి, మీటింగ్ రండి, మీటింగ్ రండి, రండి. ఉంటాను సార్, ఉంటాను.
ఏమన్నా సరే అన్నా, బాయ్.